బట్టి కనబడుతున్న ఆత్మీయ బిడ్డకి ఇచ్చిన సంతానం మరి దేవుని నామాన్ని బట్టి 17 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి 18వ సంవత్సరం అడుగుపెట్టే మహాభాగ్యం దేవుని దయచే. తప్పకుండా ఒకసారి, ఎందుకంటే దేవుని దయ లేకుండా ఒక క్షణకాలం ఒక అటువంటిది 17 సంవత్సరాలు దేవుడు కాపాడారు. ఈరోజు తొలిసారిగా దేవుడు ఉన్న స్థలములో వారు ప్రేమించి మరి రాత్రి ఇక్కడ జరుపుకునే మనసుతో వచ్చారు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. విశ్వాస కుమార్ గారికి ఇచ్చిన మన సంతానమైన ఈ బిడ్డను బట్టి మీకు వందనాలు. దాదాపు ప్రభువా 17 సంవత్సరాలు మీ కృపతో నింపి రక్షణిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఎన్నో ఆటంకాలు తప్పించి 18వ సంవత్సరం ప్రవేశపెట్టావు తండ్రి. మేమందరం మరి సంతోషం గడుపుకోవడానికి కుటుంబంతో సమేతంగా ఈ స్థలంలోకి వచ్చాం. ఇటువంటి పుట్టినరోజు కార్యక్రమాలు నూరేళ్ళు కృప దయచేయమని, అన్ని విషయాలు బిడ్డకు తోడుగా ఉండమని యేసుక్రీస్తుని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి కేక్ వెలిగిద్దాం. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Shanti Swaroop. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Shanti Swaroop. గుళ్ళో happy birthday to you. Happy birthday to you. Happy birthday, Shanti Swaroop. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy happy to you, wish happy birthday to you. బాబు పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు, ఎంతో పండుగ మనకెంతో పండుగ, ఎంతో పండుగ మనకెంతో పండుగ.
మనకెంతో పండుగ, ఎంతో
బడిలో నీవు గుడిలో నీవు చక్కగా ఎదగాలి, అమ్మ నాన్నలకు మంచి పేరు తేవాలి.
అమ్మా నాన్న
బడిలో నీవు గుడిలో నీవు చక్కగా ఎదగాలి, అమ్మ నాన్న. హల్లెలూయా.
హల్లెలూయా. అలా కేక్ కూడా కట్ చేద్దామండి ఒకసారి. పరిశుద్ధాత్మ దేవ, ప్రతి మనిషి జీవితం తీపిగా ఉండాలని కోరుకుంటారు. నా దేవా, నీ మందిరములో శాంత స్వరూపిని చేతికి అప్పగిస్తూ యెహోషువ.
My son, మెదిసమే కులాత్మికం అభిషేకం అభిషేక్ కుమార, నీవు గొప్పవాడిగా మార్చబడతావు, భయపడకు. నా తండ్రి ప్రవచించి మాట్లాడుతున్నావు. ఈ కేక్ ఎంత తీపిగా ఉంటుందో శాంతి స్వరూపి యొక్క జీవితం తీపిగా మీరు మలచబోతున్నారు. బిడ్డ నూరేళ్ళ పాటు ఆశీర్వదించి దీవించిన గాక. తండ్రి, కుమారుడు, తండ్రి తప్పకుండా. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you, happy birthday to you. కాచితివి కాపాడితివి నీ కృపలో యేసయ్యా, నీ రెక్కల నీడలో దాచితివి నా యేసయ్యా. కాచితివి కాపాడితివి నీ కృపలో యేసయ్యా, నీ రెక్కల నీడలో దాచితివి నా యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. గడచిన కాలం కాచిన దేవా, ముందున్న కాలం కాపాడుమయ్యా. గడచిన కాలం కాచిన దేవా, ముందున్న కాలం కాపాడుమయ్యా. నా స్తుతులు స్తోత్రాలు నీకే యేసయ్యా, నిత్యం నిన్నే స్తుతింతును నా యేసయ్యా. నా స్తుతులు స్తోత్రాలు నీకే యేసయ్యా, నిత్యం నిన్నే స్తుతింతును నా యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. కాచితివి కాపాడితివి నీ కృపలో యేసయ్యా, నీ రెక్కల నీడలో దాచితివి నా యేసయ్యా.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. మీ అందరికీ హస్తమేసి ప్రార్థన చేస్తాను.